Bigg Boss house లో మగాడు మొనగాడు ఒక్కడే, అది నిఖిల్ అంటున్న అవినాష్. ఇంతకెందుకు ఇలా అన్నాడో ఒకసారి చూద్దాం. ఈ రోజు ఉదయం అవినాష్ టీ కావాలని గోల చేశాడు. కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ దగ్గర పాలు లేకపోవడంతో టీ పెట్టడం సాధ్యపడలేదు. మరొక పక్క వైల్డ్ కార్డ్స్ ఎంత బ్రతిమిలాడినా బిగ్ బాస్ కనికరించలేదు. ఇక అదే సమయంలో అవినాష్ పడుతున్న బాధను గమనించిన నిఖిల్ ఒక కప్పు టీ పట్టుకుని అవినాష్ కోసం తీసుకొస్తాడు. ఆ సమయంలో నేను పెట్టుకొని వచ్చానని చెప్పాడులే, కానీ అసలు విషయం తర్వాత బోధపడింది. క్లాన్ లో ఏ నిర్ణయం తీసుకున్నా చీఫ్ ని అడిగే తీసుకోవాలి, చీఫ్ ఓకే అంటేనే ముందుకు వెళ్ళాలి. ఇక ఈ రూల్ తెలిసిన నిఖిల్ అదైతే అంత తొందరగా పాసిబుల్ కాదని తన కోసం ఇచ్చిన టీ తీసుకువచ్చి తను తాగకుండా త్యాగం చేసి అవినాష్కి ఇస్తాడు నిఖిల్. ఇక విషయం తర్వాత తెలుసుకున్న అవినాష్ బిగ్ బాస్ హౌస్ లో ఎందు నిఖిల్ లాంటి మనుషులు వేరయ్యా అన్నాడు. ఇలా నా కోసం తనకిచ్చిన టీని త్యాగం చేశాడని తెలిసిన తర్వాత అవినాష్ చాలా బాధపడ్డాడు. ఇక కొంచెం ఎమోషనల్ అవుతూ ఈ కట్టెకాలే వరకు నిఖిల్ వెంటే నేనుంటాను అని అంటాడు. ఇక గంగవ్వ విషయంలో కూడా పెద్దల పట్ల ఎలా మసలుకోవాలా అంటూ చేసి చూపించాడు. నేను బయట చూసిన విధంగా అయితే నిఖిల్ లోపల లేడు. నిఖిల్ ఒక మంచి మనిషి. షీ ఎప్పుడైతే అతని దగ్గరకు వస్తుందో ఈ మనిషి ముందున్న మంచి అనేది కనిపించకుండా పోతుంది. ఆ షీ గనక దగ్గరికి రాకుండా ఉంటే తప్పకుండా కప్పు కొట్టేసే కొడతాడు. ఇక టాస్కుల విషయానికి వస్తే మాత్రం ఒళ్ళు పులుసు చేసేస్తాడు ఫిజికల్ టాస్కులు. నిన్న నేను హౌస్ లోకి వచ్చినప్పుడు తను క్యాజువల్ గా నెట్టిన బలంగా నెట్టినట్లు ఉంది అంటూ చెప్పుకొస్తాడు వైల్డ్ కార్డ్స్ కి. So my dear guys, operation Nikhil ఇక మనకి సాధ్యపడదు అంటాడు అవినాష్. నిఖిల్ గురించి అవినాష్ చెప్పిన విషయాలపై మీరేమంటారో కామెంట్ సెక్షన్ లో తెలపండి.